Satsamkalpa వారి గోకులం ప్రాజెక్టులో భాగంగా జ్యేష్ఠ మాసంలో గోమాతలను దత్తత తీసుకున్న దాతలకు ధన్యవాదాలు తెలుపుతూ గోమాత ప్రసాదం కిట్లను ఈరోజు పోస్ట్ చేయడం జరిగింది. దాత సహకారంతో గోపోషణ జరిగింది కనుక గోమాత ద్వారా వచ్చిన పాలను ఎక్కడో దూరంగా ఉన్న దాతలకు అందచేయటం కుదరకపోవచ్చు కాబట్టి శాస్త్రబద్ధంగా బిలోనా మెథడ్తో తయారు చేసినటువంటి స్వచ్ఛమైన దేశవాళీ గోమాత నెయ్యిని, గోమయంతో చేసిన పిడకలను, గోమయంతో చేసిన సాంబ్రాణి కప్పుదూపాలను, అగరబత్తీలను ప్రసాద రూపంలో దాతకి చేరవేస్తున్నాము. గోమాత యొక్క పంచగవ్య ఉత్పత్తులు ఎక్కువగా వినియోగించడం వల్ల మాత్రమే గోపోషణ సులభతరమవుతుంది, గోశాలలు ఆర్థికంగా బలోపేతమవుతాయి అనే ఉద్దేశంతో ఈ ప్రయత్నం చేస్తున్నాము. గోమయ ఉత్పత్తులను వినియోగించిన ప్రతి ఒక్కరూ కూడా గోపోషణ చేసినట్లే, ఇది కూడా గోసేవలో భాగమే. కాబట్టి అందరూ దయచేసి గోమయ ఉత్పత్తులను వాడండి, గోమాత ఆశీస్సులను పొందండి. జై హింద్, జై శ్రీరామ్, జై గోమాత.